అలేఖిం షాలోమ్ బైబిల్ భాషకు స్వాగతం. పాత నిబంధన గ్రంథం ప్రప్రథమంగా ఇది హీబ్రూ భాషలో మరియు అరామిక్ భాషలో లిఖించబడినటువంటి గ్రంథం. ఇటు బైబిల్ గ్రంథం వ్రాయబడినటువంటి హీబ్రూ భాష వాస్తవికంగా ఇది కుడి నుంచి ఎడమకు వ్రాయడం అలవాటుగా ఉన్నటువంటి భాషగా మనం చూస్తాం. ఈ పాత నిబంధన గ్రంథంలో దేవదేవునిని పరమపితను మరి యెహోవాగాను, ఇట్టి దేవదేవుని యెహోవా యొక్క నామమును ఆంగ్లంలోనికి దానిని అనువదించవలసి వచ్చినప్పుడు ఇది వైహెచ్డబ్ల్యూహెచ్ అన్నటువంటి ఆంగ్ల పదాలు లేదా వైహెచ్విహెచ్ అనేటువంటి ఆంగ్ల పదాలతో దీనిని అనువదించినారు. దీని ఆంగ్లంలో ఇవ్వబడినటువంటి అర్థం లార్డ్ అన్నటువంటి దేవునికి యొక్క నామ వాచకంబునకు, నామధేయంబునకు వాడబడినటువంటి ఆంగ్ల పదం. వైహెచ్డబ్ల్యూహెచ్, వైహెచ్విహెచ్ మనం యాహువే, యెహోవా, జహోవా అని పిలుస్తున్నటువంటి ఈ పదం ఆంగ్లంలో లార్డ్ అని అనువదించబడినటువంటి ఈ పదం, దీనిని హల్లులు వైహెచ్డబ్ల్యూహెచ్ అనే ఆంగ్ల అక్షరాలతో సూచించబడతాయి. పురాతన లిఖిత హీబ్రూ భాషలో అచ్చులు లేకపోవడం అనేటువంటి కారణము చేత ఈ పదాన్ని ఎలా ఉచ్చరించాలో పండితులు చాలా కాలంగా చర్చించారు, తర్జన భర్జన చేసినారు. పాత నిబంధన గ్రంథం వ్రాయబడినటువంటి ప్రాచీన హీబ్రూ భాషలో దాని యొక్క వర్ణమాలలలో అచ్చులు లేవు. వ్రాతపూర్వకంగా ప్రాచీన హీబ్రూ హల్లులు మాత్రమే కలిగినటువంటి భాష. అసలు హీబ్రూలో దైవాన్ని లేదా దేవుణ్ణి లేదా సర్వేశ్వరుని వారికి ఆపాదించబడినటువంటి నామధేయంబు వైహెచ్డబ్ల్యూహెచ్ అని కొన్నిసార్లు సనాతనమైనటువంటి శైలిలో ఇట్టి నామధేయమును వైహెచ్విహెచ్ అని వ్రాయబడుతుంది. ఇది ఈ విధంగానే లిప్యంతరీకరించబడినది. ఏది ఏమైనప్పటికీ తోరా అనగా పంచఖండాలలో ఇవి హిబ్రూ భాషలో వ్రాయబడినటువంటి కారణము చేత మరి దేవదేవునికి ఒక ప్రత్యేకమైనటువంటి నామధేయంబును మనం ఇట్టి తోరా గ్రంథంలో చూస్తాం. తోరా గ్రంథంలో ఆపాదించబడినటువంటి నామధేయంబు దేవదేవునికి వైహెచ్డబ్ల్యూహెచ్, మనము యాహువే, జహోవా అని పిలుస్తూ ఉంటాం. దీనిని టెట్రాగ్రామటన్ అని కూడా సంబోధించబడుతున్నది. టెట్రాగ్రామటోన్ అన్నటువంటిది ఇది తోరాలో ఇవ్వబడినటువంటి దేవునికి నిర్దిష్టమైనటువంటి పేరు. ఇది నాలుగు అక్షరాలు అన్నది దీని యొక్క భావము. టెట్రాగ్రామటోన్ అనేటువంటి ఈ పదం గ్రీకు పదమైనటువంటి టెట్రాగ్రామటోన్ అనేటువంటి పదములో నుంచి ప్రాణం పోసుకున్నది. అక్షరార్థంగా టెట్రాగ్రామటోన్ అని ఆపాదించబడినటువంటి వైహెచ్డబ్ల్యూహెచ్ యెహోవా లేదా జెహోవా అన్నది నాలుగు అక్షరాల పదం. టెట్రా అన్నటువంటి దానికి అర్థం ఏంటనగా గ్రీకు భాషలో నాలుగు అని భావము. గ్రామా అన్నటువంటి గ్రీక్ భాషకు దీని యొక్క అర్థం ఏంటంటే that which is drawn, వేయబడినటువంటి ఒక చిత్రము లేదా డ్రాయింగ్, వేసినటువంటి ఒక చిత్రం లేదా లిఖించబడినటువంటి వ్రాత లేదా ఒక క్యారెక్టర్ లేదా ఒక అక్షరము లేదా alphabet, written piece of writing. దీనిని బహువచనములో ఈ గ్రామా అన్నటువంటి గ్రీకు పదాన్ని లెటర్స్ అని, కొన్ని సందర్భాలలో పేపర్స్ అని, లేదా documents of any kind, also it could be learning. ఈ గ్రామ అనేటువంటి ఈ గ్రీకు పదము గ్రెఫెయిన్ అనేటువంటి ధాతువులో నుంచి ప్రాణం పోసుకుంది. గ్రిఫెయిన్ అనేటువంటి గ్రీకు పదము గ్రామ అనేటువంటి ఇటు ఈ భావానికి అర్థం ఏంటంటే టు డ్రా, చిత్రీకరణ చేయడం లేదా లిఖించడం అన్నది దీని యొక్క భావం. ఇది ఇశ్రాయేలీయులు సృష్టికర్త యొక్క పవిత్ర నామాన్ని ఈ టెట్రాగ్రామటోన్ వైహెచ్డబ్ల్యూహెచ్ యాహువే అనేటువంటి దానిని పవిత్రమైన పరిశుద్ధమైనటువంటి నామాన్ని ఇది సూచిస్తుంది. హిబ్రూ భాషలో దేవుని యొక్క పేరు ఈ నాలుగు హల్లులతో సూచింపబడినదని మనం చూసినాం. హిబ్రూలో వాడబడినటువంటి పదం ఏంటనంటే యోత్, రెండవ పదం ఏంటనంటే హే, మూడవ పదం ఏంటంటే వావ్, నాలుగవ పదం ఏంటనంటే హే. Y H V H, Y H W H. ఇది అక్షరార్థంగా లిప్యంతరీకరించబడినటువంటిది. సెప్టూజియంట్ గ్రంథంలో సెప్టూజియంట్ అనగా ఇది గ్రీకు తర్జుమా చేయబడినటువంటి పవిత్ర గ్రంథం. హీబ్రూ భాషలో నుంచి గ్రీకులోనికి తర్జుమా చేయబడినటువంటిది. ఇట్టి తర్జుమాలో గ్రంథకర్తలు, లేఖికులు మరి తర్జుమా సమయాలలో దేవదేవునికి వైహెచ్డబ్ల్యూహెచ్ అన్నటువంటి ఈ టెట్రాగ్రామటోన్ యెహోవా అన్నటువంటి దానికి పర్యాయ పదంగా వారు కురియోస్ అనేటువంటి గ్రీకు పదాన్ని ఆపాదించినారు. కురియోస్ అనగా సార్వభౌముడైనటువంటి సృష్టికర్త, పరమపిత, పరమసుత, సర్వేశ్వరుడు, పరమేశ్వరుడు అన్నటువంటి భావము.
అనంతరము అదనై అన్నటువంటి ఈ పదాన్ని కూడా సృష్టికర్త అయినటువంటి దేవదేవునికి ఆపాదించబడినది. అనంతరం ఎలోహీం అన్న పదాన్ని కూడా దేవదేవునికి ఇటు సెప్టూజియంట్ అనగా గ్రీక్ ట్రాన్స్లేషన్ బైబిల్లో ఆపాదించబడినది. ఇటు దానిలో నుంచి ఏ అదనై, ఈ ఎలోహీం నుంచి ఏఈ అనేటువంటి అక్షరాలు తీసుకొని why H W H అనేటువంటి పదములో నుంచి వై అనంతరం ఏ అనే అక్షరాన్ని చేర్చి, డబ్ల్యూ అనంతరం ఈ అనే అక్షరాన్ని చేర్చి పరిపూర్ణమైనటువంటి దైవనామాన్ని, అర్థవంతమైనటువంటి దైవనామాన్ని దేవుని యొక్క విశ్వాసులకు, లోకానికి వారు అందించినారు యాహువేగా. ఈ టెట్రాగ్రామెటన్ అనేటువంటి ఈ పదం మరి స్ట్రాంగ్ కాన్కడెన్స్ ఆ యొక్క పదబంధంలో, ఆ యొక్క నిఘంటువులో సర్వసాధారణంగా లార్డ్ లేదా గాడ్ లేదా యెహోవా అని నూతనమైనటువంటి నవనాగరికమైనటువంటి బైబిల్స్లలో ఇట్టిది తర్జుమా చేయబడినది. చాలా తర్జుమా గావించబడినటువంటి బైబిల్స్లో King James Version, N I V, N A S B, H B F V, తర్వాత ఇతర వర్షన్స్లలో బైబిల్ తర్జుమాలలో ఇవి పెద్దబడి అక్షరం అనగా క్యాపిటలైజ్డ్ వర్డ్స్ ఎల్ఓఆర్డిగా ఇవి ట్రాన్స్లేషన్ లేదా తర్జుమా చేయబడినట్టు చూస్తాం. Yahweh Y H W H or Y H V H, it's the most common proper name of the true God. నిజమైనటువంటి దేవదేవుని యొక్క సత్యమైనటువంటి నామధేయంబుగా లేఖములో ఇది మనకు ప్రత్యక్షమవుతూ ఉన్నది. ఈ టెట్రాగ్రామెటన్ అనగా వైహెచ్డబ్ల్యూహెచ్ are వైహెచ్విహెచ్ అనేటువంటి ఈ దేవుని యొక్క నామవాచకమును, నామధేయంబును మనకు దాదాపుగా హిబ్రూ బైబిల్లో ఐదు వేల నాలుగు వందల పది సార్లు పాత నిబంధన యొక్క మాన్యుస్క్రిప్ట్స్ అనగా రాతప్రతి లేదా పాండులిపి అని మనం అభివర్ణిస్తాం. ఇట్టి వ్రాతప్రతి లేదా పాండులిపి టెట్రాగ్రామెటన్ అనేటువంటిది ఐదు వేల నాలుగు వందల పది సార్లు పాత నిబంధనలో ఉన్నటువంటి వ్రాత ప్రతులలో లేదా చేవ్రాతి ప్రతులు లేదా పాండులిపిలో మనము వ్రాసినట్టు కనుగొనగలుగుతాం. అకార్డింగ్ టు జూయిష్ ఎన్సైక్లోపీడియా పంతొమ్మిది వందల ఆరులో ఆవిర్భవించినటువంటి ఉనికిలోనికి తీసుకుని వచ్చిన జీవిష్ ఎన్సైక్లోపీడియా ప్రకారం ఇట్టి అక్షరం సంఖ్యను మనం కనుగొంటాం. ఇట్టి ఎన్సైక్లోపీడియాలో మనము కీర్తనలలో ఈ టెట్రాగ్రామెటన్ వైహెచ్డబ్ల్యూహెచ్ are వైహెచ్విహెచ్ అనేటువంటి ఈ పదాన్ని దాదాపు ఆరు వందల నలభై ఐదు సార్లు లేఖికులు, సంకీర్తనకారులు దేవునికి వారు సంబోధించినట్టు చూస్తాం. యిర్మీయా గ్రంథంలో కూడా ఈ టెట్రాగ్రామటాన్ వైహెచ్డబ్ల్యూహెచ్ are వైహెచ్విహెచ్ అనంతరము యాహువే జెహోవా అన్నటువంటి ఈ దేవుని యొక్క నామధేయమును ఐదు వందల యాభై ఐదు సార్లు వారు ఉటంకించినట్టు మనం చూస్తాం. అయితే ఎక్లేసియాస్టిక్స్ అనేటువంటి ఈ యొక్క పుస్తకాన్ని మనము మినహాయిస్తే హిబ్రూ లేఖనాలలో వైహెచ్డబ్ల్యూహెచ్ అనేటువంటి ఈ దేవదేవుని యొక్క పవిత్ర నామధేయంబును ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది సార్లు మనం కనుగొనగలుగుతాం యాహువే అని అనంతరం ఆపాదించబడినటువంటిది. ఎలోహిం అన్నటువంటి పదానికి అర్థం ఏంటంటే దైవము లేదా త్రిత్వము అన్నటువంటి భావం. ఈ ఎలోహిం అనే పదం హిబ్రూ లేఖనాలలో మనకు రెండు వేల ఆరు వందల సార్లు ప్రస్తావించబడినది. అనంతరం అదనాయ్, లార్డ్ అని ఇంగ్లీష్లో తర్జుమా చేసిన ఈ అదనాయ్ అనేటువంటి పదం నాలుగు వందల ముప్పై తొమ్మిది సార్లు తర్జుమా చేయబడినది. హిబ్రూ లేఖనాలలో ఎల్ దైవము, అద్వితీయము అన్నటువంటి ఇట్టి నామధేయంబును రెండు వందల ముప్పై ఎనిమిది సార్లు హీబ్రూ లేఖన శాస్త్రాలలో మనం చూస్తాం. అనంతరము షదాయ్ అన్నటువంటి హీబ్రూ పదం దేవునికి ఆపాదించబడినటువంటి నామధేయంబు ఆల్మైటీ, సర్వశక్తిమంతుడు అన్నటువంటి భావము కలిగినటువంటి ఇట్టి సంబోధన హీబ్రూ గ్రంథాలలో నలభై ఎనిమిది సార్లు ఉటంకించబడినటువంటి దాఖలాలు హీబ్రూ గ్రంథ శాస్త్రంలో మనం చూస్తాం. ఇది సంపూర్ణమైనటువంటి వినియోగము నుంచి మనము యెహోవా వైహెచ్టి డబ్ల్యూహెచ్ టెట్రాగ్రామెట్రాన్ అనేటువంటిది ఇది చరిత్రలో అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం అన్నటువంటి విషయాన్ని మనకు బోధపడుతూ ఉన్నది. ఈ వైహెచ్డబ్ల్యూహెచ్ యెహోవా అన్నటువంటిది ప్రప్రథమంగా దేవుడు తన్ను తాను మానవ జాతికి పరిచయము చేసుకున్నటువంటి సంఘటన మనకు నిర్గమకాండము మూడవ అధ్యాయంలో దేవదేవుడు మోషేతో చేసినటువంటి సంభాషణను, అందులో దేవుని యొక్క ప్రత్యక్షతను మనం కనుగొనగలుగుతాం. దేవునికి సంబంధించినటువంటి హిబ్రూ నామధేయంబును లేదా పేరును ఇక్కడ వెల్లడి చేయబడినది. ఇందులో వైహెచ్డబ్ల్యూహెచ్ లేదా వైహెచ్విహెచ్ అనే ఈ నాలుగు హల్లులు ఉన్నాయి. మరి యూదులు ఉచ్చరించడానికి, యెహోవా నామమును ఉచ్చరించడానికి వారు అతి పవిత్రమైనటువంటి నామము గనక దాన్ని ఉచ్చరించడానికి పాపభూయిష్టమైనటువంటి పెదవులతో మానవునికి అర్హత లేదన్నటువంటిది ఆ పరమ పవిత్రమైన భావనతో ఇటు నామధేయమును ఉచ్చరించడానికి వారు నేటి వరకు కూడా జంకుతారు. ఇది సాధారణంగా యెహోవా వైహెచ్విహెచ్, వైహెచ్డబ్ల్యూహెచ్ అనేటువంటిది సాధారణంగా యెహోవా లేదా యెహోవా దేవుడు అన్నటువంటిది లిప్యంతరీకరించబడినది. ఈ వైహెచ్డబ్ల్యూహెచ్ లేదా యెహోవా అన్నటువంటి ఈ నామధేయమును పరిపరి విధములుగా దీనిని భక్తగ్రేసరులు లేదా బైబిల్ పండితులు అభివర్ణించినారు. అందులో ప్రధానంగా ఏంటంటే he will be he, he is and has been, he who is, he brings into existence whatever exist. సరళమైన భాషలో చెప్పాలనంటే I am, I am what I am, ఎహియే ఎషర్ ఎహియే అని హీబ్రూ భాషలో మనం చూస్తాం. తెలుగులో దీనిని మనం ఈ విధంగా అన్వయించవచ్చు: ఉండేవాడు, ఉన్నవాడు, స్వయంభువుడు, ఉన్నదంతా అతని ఉనికిలోనికి తీసుకుని వస్తాడు. సరళమైన భాషలో నేను ఉన్నాను, ఉన్నవాడను, అనువాడనై ఉన్నాను అన్నది దీని యొక్క భావము. ఈ టెట్రాగ్రామెట్రాన్ వైహెచ్ డబ్ల్యూహెచ్ వైహెచ్విహెచ్ అనేటువంటిది ఈ రెబానికల్ లిటరేచర్ అనగా రెబ్బీల యొక్క సాహిత్యంలో ఇటు టెట్రాగ్రామెట్ అనేటువంటి యెహోవాను హషేం అన్నటువంటి వాక్యముతో లేదా హషేం అనేటువంటి ఇట్టి పదముతో కూడా దేవునిని సంబోధించినారు. హషేం అనే హీబ్రూ భాషలో దాని భావం ఏంటంటే నామధేయంబు లేదా the name are Shem. దానిని హమే ఫరోష్, హమే ఫరోష్ అని కూడా దీనిని అభివర్ణించినారు. హమే ఫరోష్ అన్నటువంటి దీని భావం ఏంటంటే ప్రత్యేకమైనటువంటి నామధేయంబు. ఇట్టి నామధేయంబును పరిశుద్ధమైనటువంటి గ్రంథములో దేవునికి ఇది ఆపాదించబడడం మనం గమనిస్తాం. విశ్వంలో ఇటు పరిశుద్ధమైనటువంటి పరమేశ్వరుని, పరమాత్మ యొక్క ఈ పుణ్యనామమును అనేక విధాలుగా సంబోధించడం మనం గమనిస్తాం. దేవదేవునిని యెహోవాని చాలామంది క్రైస్తవ విశ్వాస సమాజం జెహోవాని, ఇటు జెహోవా అన్నటువంటి ఈ పదబంధాన్ని క్రైస్తవుల యొక్క పవిత్ర గ్రంథమైనటువంటి బైబిల్లో రమారమి ఐదు వేల నాలుగు వందల పది సార్లు పరమ పవిత్రమైనటువంటి దేవుని యొక్క నామధేయముగా ఆపాదించబడింది లేదా సంబోధించబడినది. ఇందులో ఒక వెయ్యి నాలుగు వందల పంతొమ్మిది సార్లు పరిశుద్ధ గ్రంథమైనటువంటి పంచఖండాలలో లేదా తోరాలో దేవునిని యెహోవాగా అభినందించబడినది, ఆపాదించబడినది. ఇటిది మనం అనేకమైనటువంటి నామవాచక దేయంబులతో దేవునిని సంబోధించినారు.
ఈ టెట్రాగ్రామటన్ అనేటువంటిది వాస్తవికంగా దీనిని ఏ విధంగా ఉచ్చరించవాలి అనే దాని మీద పూర్ణమైనటువంటి అవగాహన చాలా కాలం వరకు బైబిల్ పండితులకు కలగలేదు. అయితే రబానిక్ ట్రెడిషన్, రబ్బీల యొక్క సంప్రదాయ అనుసారంగా వైహెచ్డబ్ల్యూహెచ్ లేదా వైహెచ్విహెచ్ ఇది అత్యంత శక్తి కలిగినటువంటి అన్ని నామముల కంటే పైనామము అన్నటువంటి మహా గొప్ప భక్తి ప్రపత్తులతో లేదా విశ్వాసముతో లేదా విధేయతతో ఇది కేవలము యూదుల యొక్క ప్రధాన యాజకుడు యోమ్ కిప్పర్ అనే యూదా పండుగ నాడు, the day of atonement లేదా ప్రాయశ్చిత దినం అనేటువంటి ఈ పర్వదినమున ఒకే ఒకసారి ప్రధాన యాజకుడు దేవుని యొక్క ఆలయములోనికి, గర్భాలయములోనికి వెళ్ళి దేవదేవుని ఇట్టి పవిత్ర నామాన్ని ఒక్కసారి మాత్రమే ఉచ్చరించేవాడు అన్నటువంటిది రబ్బీల యొక్క సంప్రదాయమును చదివినప్పుడు మనకు అది బోధపడుతూ ఉన్నది. అనంతరం వారు దేవదేవుని సంబోధించవలసి వచ్చినప్పుడు అదనైగాను, ఎలోహింగాను, చాలామంది యూదులు దేవదేవుని హషీం అనగా నామము అనేటువంటి భావముతో దేవదేవుని వారు సంబోధించినట్టు మనం చూస్తాం. దేవదేవుని యొక్క నామం అత్యంత బలమైనది, శక్తివంతమైనది, అన్ని నామముల కంటే పైనామము అయినటువంటి ఎట్టి నామాన్ని ఉచ్చరించడానికి అర్హత లేనటువంటి మానవ జాతికి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనలను పరిశుద్ధపరిచి ఆ దేవుని యొక్క నామాన్ని ఉచ్చరించి ఆయన సన్నిధిలోనికి ప్రవేశింపచేసే అర్హత కలిగించినటువంటి అట్టి దేవుడు మహిమపరచబడునుగాక. యెహోవా యొక్క ఆశీస్సులు మీకు మీ కుటుంబాలకు కలుగునుగాక.